హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అన్నది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు రీచ్ అవుతుంది. చాలా వరకు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ నుంచి వేరే వాళ్ళకు చేరే అవకాశం ఉందండి. అందుకనే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. అలాగే నా పూజా గది ఎలా ఉంది, నేను పూజని ఎలా చేసుకున్నాను అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో వీడియో చివరిలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చంద్రవిభ్రాజదలికస్థలశోభితా
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ శ్రావణ మాసం అనేది ఆడవాళ్ళకు చాలా ముఖ్యం కదండి. ఈ శ్రావణ మాసంలో నాలుగు వారాల్లో రెండో వారమే వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. వరలక్ష్మి వ్రతాన్ని అయితే నేను రెండో వారం చేసుకున్నాను. మిగతా మూడు వారాలు కూడా ఇలా నార్మల్గా దీపారాధన అయితే చేసుకున్నాను. చూడండి, ఈ రోజైతే చివరి శుక్రవారం కదా, అందుకని చెప్పేసి అమ్మవారికి సేమియా పాయసాన్ని నైవేద్యంగా పెట్టుకున్నాను. మన ఆడవారికి ఈ పూజా గది అంటే ఎంతో ఇష్టం అండి, ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనకి బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ఏది వచ్చినా కూడా మనం చెప్పుకునేది ముందుగా ఆ దేవునితోనే. సంతోషం కలిగితే దేవుడు నాకు ఈ సంతోషాన్ని ఇచ్చావు అని చెప్పి ముందుగా చెప్పుకున్నది ఆ దేవునితోనే. బాధ కలిగితే అయ్యో దేవుడా నాకు ఎందుకు ఇలా చేసావు అని అడిగేది కూడా ఆ దేవునేనండి. అందుకనే ఆడవారికి కష్ట సుఖాల్లో తోడుండేది ఎప్పుడు కూడా ఆ దేవుడేనండి. మనం ఎప్పుడు కూడా ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని దేవుడా నాకు ఇది కావాలి అని నమ్మకంతో అడిగితే ఎప్పుడు కూడా మనకి అన్యాయం అన్నది చేయడండి. ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు. మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకున్నట్లయితే ఆ దేవుడు ఎప్పుడు కూడా మీకు తోడుంటాడండి. అందుకనే ఎప్పుడు కూడా దేవుడి మీద నమ్మకాన్ని అయితే మీరు వదులుకోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక రోజు అన్నది వస్తుందండి. వాళ్ళు సంపాదించాలన్నా ఏదైనా సాధించాలన్నా సరే వాళ్ళకి ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ దేవుడు ఇది నువ్వు ఇది సాధించగలవు అని వాళ్ళకి తెలియజేసేలా వాళ్ళని ముందుకు నడిపిస్తాడండి. అందుకనే ఎప్పుడు కూడా దేవుడి మీద నమ్మకాన్ని వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి. దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకొని మనం ఇది చెయ్యాలి అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ పనిని అయితే మీరు చెయ్యగలరు. దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకొని మీ పయనాన్ని ముందుకు సాగించండి. ఈ రోజైతే నా పూజను నేను ఇలా జరుపుకున్నానండి. మా చెట్లకు పూసిన పువ్వులతో, అలాగే కొన్ని చామంతులు, కొన్ని గులాబీలతో ఇలా అమ్మవారి ఫోటోలకు కానీ అయ్యవార్ల ఫోటోలకు కానీ అలంకరించుకొని సేమియా పాయసాన్ని నైవేద్యంగా పెట్టుకొని నా పూజనైతే ఇలా చేసుకున్నానండి. అలాగే నా పూజ ఎలా ఉంది, నా పూజ గది ఎలా ఉంది అన్నది మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మజ్జనతమో గుణా పదద్వయ ప్రభా.